Five four. మీ భోజనం బాగుందా? అంటే ఓన్లీ సాంబార్ మొత్తం నీళ్ళే ఉన్నాయా, ఏమైనా కూరగాయలు ఉన్నాయా? ఉన్నాయా? బాగా పెడుతున్నారా? మీరు బాక్స్ ఎంతమంది తెచ్చుకున్నారు చేయొద్దండి. ఎవరు తెచ్చుకోలేదు. మీలో సొంతంగా ఎవరైనా బాక్స్ తెచ్చుకున్నారా? ఏం లేదా? ఓకే, తినండి, కూర్చోండి, భోంచేయండి. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తే ఎంపీడీఓలు ఎంసీసీకి వాళ్ళు తీసుకుంటారు. దాన్ని తీసుకొని ప్రతి స్కూల్లోకి వెళ్ళి ఎన్ని క్లాసులు ఉన్నాయి, ఏ ఒక్కొక్క క్లాస్కి ఎన్ని సెక్షన్లు ఉన్నాయి, ఒక్కో సెక్షన్లో ఒక్కొక్క ఫోటో, అన్ని తలకాయలు వచ్చేటట్టు. Today is the last.
English.
అమ్మా, ఆ సార్ నాగరాజ్ సార్.
ఎంతమంది టీచర్స్ ఉన్నారు ఇక్కడ మొత్తం?
మొత్తం టీచర్లు ఎంతమంది ఉన్నారు?
రెగ్యులర్గా ఫిఫ్టీన్ మెంబర్స్ సార్. మామూలుగా దీంట్లో వచ్చిన వాళ్ళు సెవెన్ మెంబర్స్ ఉన్నారు.
దీంట్లో అంటే
Deputation, deputation, work adjustment.
work work adjustment
వాళ్ళు ఎంతమంది?
Seven members.
Second period second period.
Periods, second period. But at a time ఒక తొమ్మిది మంది ఖాళీ. Eight periods, lunch intervals phone, eight periods. So six days జరుగుతుంది. సో ఫార్టీ ఎయిట్ అంటే మీరు ఆల్వేస్ ఎంగేజ్ అయి ఉండాలి అన్నది అర్థం. అంటే ఈ క్లాసు ఆ క్లాసు ఆ క్లాసు ఎక్కడో ఒక చోట కదా. బట్ మనకి నైన్ మెంబర్స్ ఐడియల్గా ఉంటున్నారు ఇక్కడ. ఫిఫ్టీ సిక్స్ ఉంది, ఆ టూ పీపుల్ వెళ్ళిపోయారు అంటున్నా పెద్ద మ్యాటర్ కాదు. ఈ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ అనేది ఎవ్రీ డే ఇంతేనా అని అడుగుతున్నా.
ఇంకా పెరుగుతారు సార్. ఈరోజు కొంచెం ఆబ్సెంటీస్ ఎక్కువ ఉంది. పిల్లలకి వైరల్ ఫీవర్స్ అవి ఉండడం వల్ల ఇంకా పెరుగుతుంది.
ఈ రోల్ ఇలానే ఉంటుందా? ఎప్పుడూ రాకుండా ఉన్నోళ్ళు కూడా ఇందులో ఉన్నారా రోల్లో?
లేదు సార్, లేదు సార్.
లేదు సార్, ఎప్పుడు రాని వాళ్ళు ఇప్పుడు డ్రాప్లో పెట్టారు.
లేరా? నేను నా పక్కనే ఇక్కడ నేను పదిసార్లు అయినా వచ్చి చెక్ చేసుకుంటాను. మీరు లేని వాళ్ళని ఊరికే చూపిస్తున్నారా?
లేదు సార్, లేదు సార్, లేని వాళ్ళని చూపించడం లేదు సార్.
అదేం లేదు, అదేం లేదు.
డ్రాప్ బాక్స్లో పెట్టేసాం అందరినీ. ఇంకా డ్రాప్ బాక్స్లో వాళ్ళు కూడా ఒకళ్ళిద్దరు వస్తారు.
చేస్తాం.
సరే చూద్దాం ఫర్దర్గా.
డ్రాప్ బాక్స్లో.